Nellore Podalakuru ములుముడి తాటిపర్తి రోడ్డు ఏడు కిలోమీటర్లు చాలా నీటుగా తయారు చేసి ఇవాళ కూడా చెక్కు చెదరకుండా దేదీప్యమానంగా ఉండేటువంటి పరిస్థితిని ఏర్పాటు చేశారు. వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకనో ఆ మాట ప్రస్తాపన కూడా చేయకుండా వదిలిపెట్టేసినారు, జ్ఞాపకం లేదు ఏమో అయిపోయిందని అనే ఉద్దేశంతో. అయినా ముఖ్యంగా ఈ రోడ్డు ఉన్నటువంటి గతికి ఈ రోడ్డుకి శ్రమపడి దీనికి డబ్బు తీసుకొచ్చి వెంటనే రెండు నెలల్లో పూర్తి చేస్తామని వారు చెప్పినటువంటి దానికి మన ఎమ్మెల్యే గారికి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాం.
కందమూరు, దేవరపాళెం, ములుముడు మీదుగా కందమూరు ఎనిమిది కిలోమీటర్ల రోడ్డు అత్యంత అధ్వాన పరిస్థితుల్లో అనేక సంవత్సరాలుగా ప్రజలు నానా బాధలు పడుతున్నారు. ఈ యొక్క ఎనిమిది కిలోమీటర్లు రోడ్డు కోసం, అదేవిధంగా దేవరపాళెం గ్రామంలో రెండు వందల మీటర్ల సిమెంట్ రోడ్డు కోసం ఐదు కోట్ల రూపాయల నిధులు ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విడుదల చేశారు. దాన్ని ఈరోజు పనులు ప్రారంభించాం. రెండంటే రెండు నెలల్లో ఈ యొక్క దేవరపాళెం కందమూరు ఎనిమిది కిలోమీటర్ల రోడ్డుని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతానని చెప్పని కూడా మీ అందరి సహకారంతో మాట ఇస్తూ ఉన్నా. పూర్తిగా నాణ్యతా ప్రమాణాలతో ఈ యొక్క రోడ్డుని నిర్మాణం చేయడం జరుగుతుంది. కాంట్రాక్టర్ కూడా ఒక మంచి అనుభవమైన కాంట్రాక్టర్. ఈ యొక్క నెల్లూరు దగ్గర నుంచి గొల్లకందుకూరు దాకా మూడు రోడ్ల కోసం గత ప్రభుత్వంలో ప్రయత్నం చేస్తే రెండు రోడ్లు శాంక్షన్ అని నేనే వాటిని పూర్తి చేసి అందించాం. కానీ ఈ దేవరపాళెం కందమూరు రోడ్డు నిర్మాణం శాంక్షన్ కాల. ఆ తర్వాత నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరంగా జరిగిన తర్వాత శాంక్షన్ అయినా కూడా ఈ రోడ్లు ప్రారంభం కాని పరిస్థితి. ఎందుకంటే నిధులు లేవు, కాంట్రాక్టర్లు పనులు చేస్తే డబ్బులు లేవు, బిల్లులు ఇచ్చే దిక్కు లేదు, కాంట్రాక్టర్లు ఎవరు కూడా ముందుకు వచ్చే పరిస్థితి లేదు. ఈ పరిస్థితుల్లో ఈ యొక్క అధ్వానమైన రోడ్డు ఈ పక్క గ్రామాలు అనేక గ్రామాలకి ఇది ప్రధాన రోడ్డు. ఈ గ్రామాల్లో ప్రధాన రోడ్డు ఈ రోడ్డు కావాల కావాలి. అది లేకుండా ఉంటే రోజు ప్రజలు నానా బాధలు పడే పరిస్థితి అని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో ప్రత్యేకంగా మాట్లాడి, అధికారులతో కూడా ప్రత్యేకంగా మాట్లాడి, కాంట్రాక్టర్తో కూడా ప్రత్యేకంగా మాట్లాడి ఈ యొక్క ఎనిమిది కిలోమీటర్లు రోడ్డు కోసం ఐదు కోట్ల రూపాయలు నిధులు విడుదల చేయించి కాంట్రాక్టర్ చేత ఈరోజు పనులు ప్రారంభిస్తూ ఉన్నాం. రెండు నెలల్లో పూర్తి చేసి అందిస్తాం. ఇదే కాదు, రూరల్ నియోజకవర్గంలో ఇంకా ఈ ప్రాంతం గురించే చెప్పాలంటే సజ్జాపురం రోడ్డు ఉంది. ఆ సజ్జాపురం రోడ్డును కూడా అతి త్వరలోనే అతి త్వరలోనే మరో పది పదిహేను రోజుల్లో ఆ సజ్జాపురం రోడ్డును కూడా పనులు ప్రారంభిస్తామని చెప్పని మాట ఇస్తూ ఉన్నా. ఇంకా కూడా రూరల్ నియోజకవర్గంలో అనేక ప్రాంతాల్లో రోడ్లు ఉన్నాయి. ఏదైతే కొత్త కాలువ కోడూరుపాడు, అది కూడా మరో ఐదారు రోజుల్లో ప్రారంభమవుతుంది. అదేవిధంగా ఏదైతే నవలాకుల తోట రోడ్డు ఉంది, నారాయణ రెడ్డిపేట నవలాకుల తోట, ఆ రోడ్డు కూడా ఒక రెండు నెలల్లో ప్రారంభమవుతుంది. అన్నిటికీ మించి నెల్లూరు నగరంలో డీకేడబ్ల్యూ కళాశాల నుండి అటు డైకస్ రోడ్డు దాకా దాదాపు ఐదు కిలోమీటర్ల రోడ్డు అత్యంత అధ్వానంగా ఉండే పరిస్థితి. రోడ్డు ఎచ్చు తగ్గులు మొత్తం, ఒక పక్క ఎత్తు మరో పక్క తగ్గు, ఇవన్నీ కూడా గత ప్రభుత్వ నిర్వాహకాలు. దాన్ని సరిచేసేదానికి దానికోసం కూడా నిధులు కేటాయించడం జరిగింది. రేపు ఉదయం పది గంటలకి ఆ శంకుస్థాపన కార్యక్రమం చేసి పొదలకూరు రోడ్డుని దాదాపుగా ఓ ఎనభై వేల మంది జనాభా ఉండే ప్రాంతంలో ఎనభై వేల మంది జనాభా ఉండే ప్రాంతంలో రోజుకి వేలాది మంది ఆ దారిని వెళ్లే నెల్లూరు నగర ప్రధాన దారి డీకేడబ్ల్యూ కళాశాల ఆ యొక్క డైకస్ రోడ్డును కూడా రేపు ప్రారంభించి దాన్ని కూడా మూడు నెలల్లో పూర్తి చేసి అందిస్తామని చెప్పిన మాట ఇస్తూ, ఇంకా ఇంకా కూడా నిధులు అనేక చోట్ల కావాల్సిన అవసరం ఉంది. ఇంకా గ్రామాల్లో కొన్ని ప్రాంతాల్లో రోడ్లు, అదేవిధంగా కాలువలు నిర్మాణం కావాల్సి ఉంది. వాటన్నిటిని కూడా అతి త్వరలోనే నిధులు అంచెల వారీ కేటాయించి, ఎందుకంటే గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం విధానాలతో ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రం ఆర్థిక సంక్షోభంలో ఉంది. ఆర్థిక సంక్షోభంలో రాష్ట్రం ఉన్నా, ఆర్థికంగా రాష్ట్రం దివాలా తీసినా అనుభవజ్ఞుడైన చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటి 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 నెరవేర్చుకుంటూ వస్తూ ఉన్నారు. అభివృద్ధి కార్యక్రమాలను కూడా వేగవంతం చేస్తూ ఉన్నారు. మన బిడ్డలకు ఉద్యోగాలు వచ్చేదానికి ఫ్యాక్టరీలు విపరీతమైన పెట్టుబడులు ఇతర దేశాల నుంచి ఇతర రాష్ట్రాల నుంచి వస్తూ ఉన్నాయి. అన్నిటికీ మించి పోలవరం ఆంధ్ర రాష్ట్ర జీవనాడి, పోలవరం రైతుల జీవనాడి, అది కూడా పట్టాలెక్కుతూ ఉంది. అన్నిటికీ మించి అమరావతి అంతర్జాతీయ నగరం వస్తూ ఉంది. ఇక స్థానిక శాసనసభ్యుడిగా నా లక్ష్యం ఒకటే, ఎన్నికలు పూర్తయినాయి. ఎన్నికల వేళ మాత్రమే పార్టీ జెండాలు అజెండాలు. ఎన్నికల వేళ ఎవరికి నచ్చిన పార్టీకి ఎవరికి నచ్చిన వ్యక్తికి ఓటేసుకోవచ్చు. ఎన్నికలు పూర్తయిన తర్వాత ప్రజలు ఒక స్పష్టమైన తీర్పునిచ్చారు. మీకు తెలుసు, నేను మూడోసారి వరుసగా మొన్న ఎమ్మెల్యేగా పోటీ చేయటం. ఒకే నియోజకవర్గంలో మూడోసారి ఎమ్మెల్యేగా అంటే కాస్త వ్యతిరేకత ఉంటుంది, అది సహజం. కానీ ఆ వ్యతిరేకతోడు అనేక మంది ఒక్కటై నన్ను నా కుటుంబాన్ని లక్ష్యంగా చేసుకుని ఎన్ని రకాలుగా కుట్రలు చేసినా, కుతంత్రాలు చేసినా, ఎన్ని రకాల అవకాశవాద రాజకీయవాదాలకు పాల్పడినా, కోట్లు కుమ్మరిచ్చినా ఆఖరికి తొలి ఎన్నిక కంటే రెండో ఎన్నిక కంటే అతి పెద్ద మెజార్టీ ముప్పై ఆరు వేల ఓట్ల భారీ మెజార్టీ నాకు రావడం జరిగింది.
కాబట్టి ఆ ప్రజాభిమానం ముందు ఆ ప్రజాభిమానం ముందు అంతేకాదు, ఇంకా నేను సంతోషించేది ఏంటంటే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇరవై ఆరు డివిజన్లు ఉన్నాయి, పద్దెనిమిది గ్రామాలు ఉన్నాయి. ఇరవై ఆరు డివిజన్లో కూడా ప్రతి డివిజన్లో కూడా నాకే మెజార్టీ వచ్చింది. పద్దెనిమిది గ్రామాల్లో కూడా నాకే, ప్రతి గ్రామంలో కూడా గొల్లకందుకూరు కానీ, సజ్జాపురం కానీ, కొత్త వెల్లంటి కానీ, పాత వెల్లంటి కానీ, కందమూరు కానీ, సౌత్ మోపూరు కానీ, ములుముడి కానీ, కొమ్మరపూడి కానీ, పొట్టేపాళెం కానీ, కొండ్లపూడి కానీ, ఉప్పుటూరు కానీ, ఆమంచర్ల కానీ, దొంతాలు కానీ, ఆ పక్క పెనుబర్తి, మాదరాజుగూడూరు, కలేపాళెం, అన్ని కాకుపల్లి, ప్రతి గ్రామంలో కూడా ఆ గ్రామం ఈ గ్రామం తేడా లేకుండా పద్దెనిమిది గ్రామాల్లో మెజార్టీ ఇచ్చారు. అంటే సంపూర్ణ జనామోదం. మూడోసారి పోటీ చేసిన తర్వాత ఖచ్చితంగా ఒకే నియోజకవర్గంలో మూడోసారి అంటే కాస్త వ్యతిరేకత ఉండే అవకాశం ఉంటుంది. దానికి తగ్గట్టు నా యొక్క ప్రత్యర్థులందరూ కూడా ఒక్కటై ఒక ఉన్మాదంగా ఎన్నికలు చేసినా, ఏదైతే కోట్లు కుమ్మరించినా నిరంతరం ప్రజల్లో ఉండాను కాబట్టి ఓట్లు వేశారు. ఆ యొక్క విశ్వాసం ప్రజల పట్ల ఎప్పటికీ నాకు ఉంటుంది. అంతేకాకుండా నేను పదే పదే చెప్తూ ఉంటా, నెల్లూరు రూరల్ మండల గ్రామాలు నా యొక్క గుండెతో సమానం. రూరల్ మండల గ్రామాల్లో ప్రతి నాయకుడే కాకుండా, ప్రతి కార్యకర్తే కాకుండా, ప్రతి ఓటర్తో కూడా నాకు బంధం ఉంది. చిన్న సమస్య ఉన్నా నేరుగా ప్రజలు నాకు ఫోన్ చేస్తారు. ఆ నమ్మకాన్ని ఎప్పటికీ కాపాడుకుంటాను. కాబట్టి ఎన్నికలు పూర్తయినాయి కాబట్టి ఎక్కడా గ్రామాల్లో నేను మనవి చేసేది ఏంటంటే కక్షలు కార్పణ్యాలు వద్దు. ఎన్నికల్లో ఆ పార్టీ చేశారు, ఈ పార్టీ చేశారని చెప్పని వేధింపు చర్యలు వద్దు. ఖచ్చితంగా మనం గ్రామాల అభివృద్ధికి, ఆ గ్రామ సమస్యల పరిష్కారానికి తోడ్పాటును అందిస్తాం. భవిష్యత్తులో కూడా ఎమ్మెల్యే అంటే భవిష్యత్తులో కూడా ఎలా ఉండాలంటే ఎమ్మెల్యే అంటే మా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిలా ఉండాలా అని అందరూ గర్వంగా చెప్పుకునే విధంగా ముందుకు సాగుతామని చెప్పి తెలియజేసుకుంటూ, అన్నిటికీ మించి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నారా లోకేష్ ఆరోగ్య రక్ష అన్న కార్యక్రమాన్ని ఇరవై రెండో తారీఖున, ఈ నెల ఇరవై రెండో తారీఖున దేవరపాలెంలో ప్రారంభిస్తున్నాం. ఈ నారా లోకేష్ ఆరోగ్య రక్ష ఏమిటంటే, చాలామందికి జబ్బులు ఫస్ట్లోనే గుర్తిస్తే బతికే అవకాశం ఉంది. జబ్బులు వచ్చాయన్న విషయం తెలియక చాలామంది జబ్బు ముదిరిన దాకా వైద్యం చేయించుకోక, జబ్బు ముదిరిన తర్వాత వైద్యం చేయించుకున్న బతికే అవకాశం ఉండదు. కానీ ముందస్తుగా వ్యాధి నిర్ధారణ పరీక్షలు చేయించుకోవాలా అన్న అవగాహన లేక కొంతమంది, అవగాహన ఉన్న హాస్పిటల్కి వెళితే వ్యాధి నిర్ధారణ పరీక్షలు అని చెప్పని వేల రూపాయలు ఖర్చు అని ఆర్థిక స్థాయి సరిపోక అనేక మంది సామాన్య కుటుంబాలు, పేద కుటుంబాలు, మధ్యతరగతి కుటుంబాలు చేయించుకునే పరిస్థితి. ఈ పరిస్థితుల్లో వ్యాధి వచ్చిన తర్వాత, వ్యాధి ముదిరిన తర్వాత మనకు తెలిస్తే అప్పుడు మనం హాస్పిటల్కి వెళ్ళినా కూడా వైద్యం చేసిన ప్రాణాలు దక్కని పరిస్థితి. అందుకే వ్యాధి నిర్ధారణ పరీక్షలు ఏదైతే కిడ్నీ కానీ, లివర్ కానీ, గుండె జబ్బులు కానీ, కంటి జబ్బులు కానీ, క్యాన్సర్ జబ్బులు కానీ, బీపీ కానీ, షుగర్ కానీ, దంతాల జబ్బులు కానీ, ఒకటి అది ఇదని తేడా లేకుండా అన్ని రకాల వ్యాధుల్ని ఆ యొక్క శిబిరాల్లో మీ మీ గ్రామాలకే వచ్చి ప్రతి గ్రామం కూడా వస్తారు. లేదు ఇంకా చేయించుకోవాలనుకుంటే మీ పక్క గ్రామంలో జరుగుతుంటే ఆడికి మీరైనా వచ్చి చేయించుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఇరవై రెండో తారీఖు దేవరపాడులో జరుగుతుంది. ఇది ఈ ప్రాంతంలో అటు సౌత్ మోపూర్ దగ్గర నుంచి ప్రతి గ్రామంలో కూడా అతి త్వరలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాన్ని సద్వినియోగం చేసుకోండి, వ్యాధి నిర్ధారణ పరీక్షలు చేయించుకోండి. దేవుడి దయవల్ల ఏ వ్యాధి ఉండకూడదని కోరుకుందాం. ఒకవేళ ఏదైనా వ్యాధి కానీ ఉంటే ముందస్తు గుర్తిస్తే ప్రాణాలను బతికించే అవకాశం ఉంటుంది. దానికి కూడా ఏర్పాట్లు కూడా ఆరోగ్యశ్రీ కింద వచ్చే జబ్బులైతే ఆరోగ్యశ్రీ, ఆరోగ్యశ్రీ కింద రాని జబ్బులైతే నా స్నేహితుల సహకారంతో, హాస్పిటల్ సహకారంతో తప్పకుండా వారికి మంచి వైద్యాన్ని అందించి, ఎందుకంటే జబ్బు గుర్తించినా ఆర్థిక స్థాయి సహకరించక హాస్పిటల్ ఆరోగ్యశ్రీ కింద ఆ జబ్బు లేకుండా ఉన్న పరిస్థితుల్లో ఆ ప్రాణం కోల్పోకుండా స్నేహితుల సహకారంతో, హాస్పిటల్ సహకారంతో వైద్యం చేయించే బాధ్యత కూడా నేనే తీసుకుంటానని మాట ఇస్తూ, ఇటీవల కాలంలో కలివెలపాలెంలో ఇటీవల కాలంలో కలివెలపాలెంలో ఆ కంటి పరీక్షలు చేస్తే ఎంత చక్కగా జరిగిందో, ఎంతమందికి మేలు జరిగిందో, ఎంతమందికి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా కంటి ఆపరేషన్ జరిగాయో కలివెలపాలెంలో జరిగింది. ఆ రోజు అడిగాడు గిరి, కలివెలపాలెంలో పెట్టిన క్యాంపులను కూడా నాకు మరో గ్రామంలో మీరు పెట్టాలా, ఏ గ్రామంలో పెట్టాలంటే సౌత్ మోపూర్లో పెట్టాలని చెప్పి గిరి వాళ్ళని అడగటం జరిగింది. ఖచ్చితంగా అతి త్వరలోనే ఆ యొక్క కంటి దాన్ని కూడా ప్రత్యేకంగా మధురై వైద్యులు వారి చేత కూడా సౌత్ మోపూర్లో ఏర్పాటు చేస్తాం. అంతిమంగా ఒకటే ఒకటి అభివృద్ధి కార్యక్రమాలు, రెండు ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అందటం, మూడు చదువుకున్న యువత, ఉద్యోగాలు లేని యువతకి ఏదో రకంగా ప్రైవేట్ పరిశ్రమల్లో ఉద్యోగాలు ఇవ్వటం, అదేవిధంగా ఏదైతే ఈ యొక్క సామాజిక సేవా కార్యక్రమంలో పాల్గొనటం, అంతిమంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం కులాలు, మతాలు, పార్టీలకు అతీతంగా ఒక మంచి లక్ష్యంతో సాగే నియోజకవర్గంగా తీర్చిదిద్దుతానని మాట ఇస్తూ, నేను గత ఎన్నికల్లో నాకు ఓటు వేయని వాళ్ళకు కూడా చెప్తున్నా, మీ ఎన్నికల్లో మీ అభిప్రాయం ప్రకారం ఓటు వేసుకున్నారు, తప్పు లేదు. నాకు ఓటు వేయని వాళ్ళు కూడా, నాకు ఎన్నికల్లో వ్యతిరేకం చేసిన వాళ్ళు కూడా, మీకు ఏదైనా సమస్యలు ఉంటే, మీ గ్రామాల్లో ఏదైనా సమస్యలు ఉంటే, వ్యక్తిగతంగా మీకు ఏదైనా సమస్యలు ఉంటే అవి నా చేతిలో పరిష్కారం అయ్యే సమస్యలు అయితే చేసేదానికి మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఎప్పుడు సిద్ధంగా ఉంటాడు. ఎన్నికల్లో చేయలేదని దూరంగా ఉండాల్సిన అవసరం లేదు. ఎన్నికల్లో నాకు వ్యతిరేకం చేసినా అయ్యే ఎన్నికలు అయిపోయినాయి, గతం గత. మీరు స్వేచ్ఛగా వచ్చి నా దగ్గరకు వచ్చి మీకు ఏదైనా అవసరం ఉంటే ఆ అవసరం నేను తీర్చే పరిస్థితిలో నేను ఉంటే, అదే నా చేతుల్లో ఉంటే చేసి పెడతా. మీరు నేరుగా నా కాడికి రావాల్సిన అవసరం కూడా లేదు, ఫోన్ చేసినా కూడా స్పందిస్తానని మాట ఇస్తూ మీ వద్ద సెలవు తీసుకుంటాను.